ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి మొన్న ప్లాంట్లో జరిగినటువంటి ఆల్ యూనియన్స్ మీటింగ్లో ఒక నిర్ణయం చేసాం, ఒక కరపత్రం వేసాం. అఖిలపక్ష కార్మిక సంఘాలుగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నిర్ణయం చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ కార్యక్రమం అనేది జరిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అనేది ఉంది. ఎందువల్లంటే ఉక్కు యాజమాన్యం చాలా నిరంకుశంగా ఉన్నది. ఏవైతే టెండర్లు అయిపోయినాయో అయిపోయిన టెండర్లన్నీ మళ్ళీ పిలిచే ఆలోచనలో మేనేజ్మెంట్ లేదు. మన పై అధికారులు కలిసినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, స్టీల్ ప్లాంట్లో డబ్బులు లేవండి, టెండర్ పిలిచి ఏం చేస్తాం మేము, ఉన్న వాళ్ళకే డబ్బులు ఇవ్వలేకపోతున్నాం, కాబట్టి మేమేమి చేయలేమని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉంది. నిన్న మీరు చూశారు, 4000 మంది కార్మికుల్ని తొలగించే ప్రక్రియ చేశారు. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరిగాయి. మనం సిఐటియుగా పెద్ద పాదయాత్ర కార్యక్రమం చేసాం. దేనికోసం? ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం. మొత్తం అన్ని మీడియా ఛానల్లో కూడా కవర్ అయింది. ఒక పెద్ద ప్రచారం అనేది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా వెళ్ళింది. ఆ తర్వాత రోజు మేనేజ్మెంట్ వెనక్కి తగ్గినట్టు తగ్గి మళ్ళీ ఎవరైతే 4000 మందిని తీస్తారో వీళ్ళందరికీ టెంపరీ గేట్ పాస్ ఇస్తారని చెప్పారు. మిగతా వాళ్ళకి 3 నెలల పాస్ ఇస్తారట. ఎవరైతే లిస్టులో ఉన్నారో వీళ్ళందరికీ టెంపరీ పాస్లు ఇస్తారట. ఆల్రెడీ ఆ నోటు కూడా వచ్చింది. టెంపరీ ఆ నోటు ఎలా తయారు చేయాలనేది ఒక నోటు కూడా వచ్చింది. అది కూడా మన దగ్గర ఉంది. వెంటనే మనం రియాక్ట్ అయ్యాం. కార్మికుల ఆందోళన వచ్చింది. మీరు టెంపరీ పాస్ ఇస్తుంటారంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా వీళ్ళని తీసేస్తారని అర్థం. కాబట్టి వెంటనే మనం రెస్పాండ్ అయ్యి ఆల్ యూనియన్స్ మీటింగ్ ఏర్పాటు చేసాం. వెంటనే ఒక కార్యక్రమంలోకి మనం వెళ్ళాలి, ఇది ప్రమాదం జరగబోతా ఉందని చెప్పేసి మనం గమనించి కార్యక్రమం రూపొందించి ఒక కరపత్రం వేసి మొన్న ఈడీ వర్క్స్ ముట్టడి కార్యక్రమానికి పిలిపించారు. ఆ కార్యక్రమంలో కొన్ని వేలాది మంది కార్మికులందరూ కూడా మొత్తం ఈడీ వర్క్స్ కార్యాలయాన్ని దిగ్బంధించారు.
ఈడీ వర్క్స్ లోపల ఉన్న వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళలేము లేదు, మొత్తం అంతా అక్కడే బయట ఆయించారు. ఉదయం 11 గంటలు స్టార్ట్ అయింది, రాత్రి 2 గంటల వరకు ఈడీ వర్క్స్ బిల్డింగ్ దగ్గరే ఉన్నాం. రాత్రి 2 గంటలకి 200 మంది ఉన్నారు కార్మికులు అందరూ. మాకు తాడోపేడో తేల్చుకోవడానికి వచ్చాము ఇక్కడ, మీరు ముందు మా సంగతి తేల్చండి అని చెప్పేసి అక్కడ మనం నిలబడే పరిస్థితి. పోలీసు వాళ్ళు మనకి బాగా సహకరించారు. గాజువాక ఏసీపీ కానీ మొత్తం ఇక్కడ సిఐలు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళే ఫైల్ పట్టుకొని సిఎండి ఆఫీస్కి వచ్చారు. నువ్వు ఏదో నిర్ణయం చేయి, పాత పద్ధతిలో అందరికీ గేట్ పాస్ ఇస్తానని చెప్పు, బయోమెట్రిక్లో మళ్ళీ అందరినీ ఎన్రోల్ చేస్తానని చెప్పు. మరో వాయిస్ వచ్చింది, ఈ 2400 తీసేస్తారని చెప్పేసి. వాయిస్ కాదు, వాస్తవం కూడా. దీనికి మీరు హామీ ఇవ్వండి. ఈ డిమాండ్లతో మనం ఆ రోజు పెద్ద ఎత్తున కార్యక్రమం చేశాం. రాత్రి 8 గంటల వరకు మేనేజ్మెంట్, ఈ పై మేనేజ్మెంట్ ఎవడు సంతకం పెట్టలేదు. ఇదిగో అదిగో అన్నారు, మనల్ని అలా మభ్య పెట్టారు. నాయకులందరూ లోపలే ఉన్నాం, కార్మికులందరూ ఈడీ వర్క్స్ బిల్డింగ్లో బయటే ఉన్నారు. చాలా ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు, అంత ఉద్రిక్త వాతావరణం అనేది నెలకొంది. అయినా సరే మేనేజ్మెంట్ దిగి రాలేదు. రాత్రి 2 గంటలకి తెల్లారితే మళ్ళీ సెలవు, గాంధీ జయంతి, ఆఫీసర్లు ఎవరూ ఉండరు, ఏం చేయాలని చెప్పేసి అప్పుడు రాత్రి 2 గంటలప్పుడు అందుబాటులో ఉన్న నాయకులు మన కేఎం శ్రీనివాస గారు, మేము అయోధ్యరావు, మొత్తం ఓవీరావు గారు, మన యూనియన్ సిబ్బంది అందరూ కూడా ఆలోచించుకొని ఇక్కడ దీన్ని పోస్ట్ పోన్ చేసి తర్వాత ఫ్యూచర్ ప్లాన్ చేయాలని చెప్పేసి అనుకున్నాం. అక్కడే తెల్లవారితే మళ్ళీ ఇక్కడ రాస్తారోకో కార్యక్రమానికి మనం అక్కడ పిలిపివ్వడం అనేది జరిగింది. మనం ఆ కార్యక్రమం చేస్తున్నప్పుడు లేబర్ కమిషనరు ఒక సర్క్యులర్ ఇచ్చాడు, మీరు 2వ తారీఖునే రండి అక్కడికి, నేను మీటింగ్ ఏర్పాటు చేస్తాను, మేనేజ్మెంట్ పిలుస్తాను, మీ సమస్య పరిష్కారం చేస్తానని చెప్పేసి చెప్పాడు. అయినా కార్మికులు వినలేదు. కాబట్టి తెల్లారి మనం ఇక్కడ కార్యక్రమం పిలిపించాం, రాస్తారోకో కార్యక్రమం అయింది. తర్వాత లేబర్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాం. ఆ చర్చలో ఉదయం 11 గంటలు స్టార్ట్ అయితే రాత్రి 7:30 వరకు లేబర్ ఆఫీసులో చర్చలు జరిగాయి. లేబర్ కమిషనర్ చెప్పాడు, నువ్వు ఏ పద్ధతిలో తీసావు వీళ్ళని, అసలు ఎందుకు తీయాల్సి వచ్చింది, అసలు కార్మికులు తీయాలంటే చట్టం ఏంటో తెలుసా నీకు, ఏది తెలియకుండా రాత్రి రాత్రి 4000 మంది నువ్వు ఎలా పాసులు క్యాన్సిల్ చేసావు, ఎలా బయోమెట్రిక్లో వీళ్ళ పేర్లు తీసావు, ఈ చట్టవిరుద్ధం ఇది, నువ్వు ఇమీడియట్గా దీన్ని రిజాల్వ్ చేస్తావా లేదంటే నీ మీద సుమోటోగా కేసు నమోదు చేయమంటావని చెప్పేసి ఆయన గట్టిగానే చెప్పాడు. మొత్తం రాస్తారోకో కార్యక్రమం అవుతుంది. దాదాపు గంట పాటు హైవే నిర్బంధించారు మనోళ్ళు. దీని ప్రభావం, దానికి ముందు రోజు చేసిన పాదయాత్ర దాని ప్రభావం, ఈడి వరలో చేసే కార్యక్రమం దాని ప్రభావం, ఈ ప్రభావం ఇవన్నీ ఈ పోరాటాల ఫలితంగా అక్కడ మనకు జరిగిన చర్చల్లో ఇదంతా రిఫ్లెక్ట్ అయింది.
అదే రోజు చెప్పాం ఆర్ఎల్సీకి, సార్ ఈ సమస్య ఓకే, ఇంకా మరో 700 మంది బయట ఉన్నారు, టెండర్లు ఇన్ టైంలో పిలట్లేదు మేనేజ్మెంట్, టెండర్కి టెండర్కి గ్యాప్ ఇస్తూ ఉన్నారు. దీనివల్ల అటు యంత్రాలు పాడవుతూ ఉన్నాయి, కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, స్టీల్ ప్లాంట్ డ్యామేజ్ అవుతుంది, కానీ మేనేజ్మెంట్ పట్టించుకోవట్లేదు. అసలు సమస్య పరిష్కారం చేయాలంటే ముందు ఉత్పత్తిని పెంచండి, లాభాలు తీసుకొస్తాం మేము, అది మానేసి మీరు కార్మికులు తగ్గించేసి వాళ్ళు పట్టకూడదు నీకేం మిగులుతుందని చెప్పేసి మన మేనేజ్మెంట్ని ఆర్ఎల్సీ దృష్టికి మనం తీసుకెళ్ళిన తర్వాత ఆయన కూడా అర్థమయ్యి ఓకే అని చెప్పేసి వాళ్ళని మొత్తానికి నయానో భయానో వాళ్ళని ఒప్పించి రాత్రి 7:30కి ఒప్పందం మీద సంతకాలు మనం పెట్టి రావడం అనేది జరిగింది. ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే పోరాటాలు, ఈ కార్యక్రమాలు ఇవన్నీ. అందుకని ఈరోజు ఉన్నటువంటి ఈ ప్రమాదకర పరిస్థితుల్లో మనకు అంత ఆషామాషిగా టెండర్లు అవుతాయని మేమైతే అనుకోవట్లేదు. అందుకని ఈ పోరాటాన్ని కొంత ఇంటెన్సిఫై చేయాలి. ఖచ్చితంగా రేపు ఆల్ యూనియన్స్ మీటింగ్ మనం ఏర్పాటు చేసాం. ఈ మీటింగ్లో ఇక్కడ అవసరమైతే మనం ఇక్కడ ఈ సమస్య పరిష్కారం అయినంత వరకు ఇక్కడ ఒక టెంట్ వేసి ఉదయం 8 గంటలకు వచ్చి మధ్యాహ్నం 3 గంటల వరకు క్యారేజీలు పట్టుకొని ఇక్కడికే వచ్చేసి ఇక్కడే తిని ఆ టెంట్లో మనం కూర్చుంటే మేనేజ్మెంట్కి గవర్నమెంట్కి ఒక సంకేతం అనేది వెళ్తుంది. అన్ని యూనియన్ నాయకులు, పర్మనెంట్ ఎంప్లాయీస్ నాయకులు అందరూ కూడా వస్తారు, మద్దతు తెలియజేస్తూ మాట్లాడతారు. అలాగే నేషనల్ మీడియా మొత్తం అంతా కూడా వచ్చే పరిస్థితి అనేది ఉంటుంది. ఆ రకంగా దీన్ని ఒక ఫోకస్ చేయకపోతే ఖచ్చితంగా మేనేజ్మెంట్ దీన్ని దృష్టి పెట్టే పరిస్థితి అనేది ఉండదు. రేపు నవంబర్లో ఉత్పత్తి పెంచుతామంటున్నారు, మరి డిసెంబర్లో మూడో ఫర్నేస్ కూడా స్టార్ట్ చేస్తామంటున్నారు. అందువల్ల అంతవరకు దీన్ని ఆపాలని చెప్పేసి మేనేజ్మెంట్ ఆలోచనగా ఉంది. మొన్న ఎస్టీడీ సంబంధించి 10 జోన్లు మళ్ళీ డీవియేషన్ పిలుస్తామని చెప్పారు, కానీ మళ్ళీ ఇప్పుడు వెనక్కి తగ్గే పరిస్థితి అనేది కనబడుతుంది, పిలిచే పరిస్థితి ఏమీ లేదు. అలాగే సిఈడి సిఎంఎస్లో దాదాపు 10 నెలలు అవుతుంది, టెండరే పిలవలేదు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. అందుకని మనం ఈరోజు ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి మన కన్సర్న్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కలిసే పని ఈరోజు మనం చేస్తాం. అలాగే దీనికి సంబంధించి ఈరోజు ఈ ధర్నా సందర్భంగా మన మెమోరాండం సీఎండీ గారికి రాసి లోపల తయారవుతుంది, ఓవరాల్ గారు చేస్తున్నారు. ఆ మెమోరాండం అనేది మనం ఇస్తాం. అందుకని మీరు మా సమస్య పరిష్కారం అయినంత వరకు మేము ఇక్కడ పోరాటం చేస్తాం. మీరు సిద్ధపడితే రేపు అఖిలపక్ష కార్మిక సంఘాలుగా మేము నిర్ణయం అనేది చేస్తాం, మీరందరూ మాటిస్తే. ఎందుకంటే నాకు నిర్ణయం చేసేసి టెంట్లు ఎవరు కూర్చోలేదు అనుకోండి, అబాస్ పాలు అయిపోతాం మనం. అందుకని మీరు ఆ ప్రయత్నం అనేది చేయాలి. కీలకంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో నడవాలి, గనులు ఇవ్వాలి, నిధులు ఇవ్వాలి, ఇది ప్రధాన సమస్య. ఆ రెండు పరిష్కారం అయితే మనకి ఇట్లాంటి పరిస్థితి అనేది ఎప్పుడూ రాదు రాబో రోజుల్లో. దానికి మూల కారణం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి వెనక్కి తగ్గడం. అందువల్ల రేపు ఆదివారం అగనంపూడి నుండి గాజువాక వరకు ఒక భారీ మానవహారం, కుటుంబ సభ్యులతో సహా అలా నిలబడ్డమే. 8 గంటలకు వచ్చి 10 గంటల వరకు చేయి చేయి పట్టుకొని అగనంపూడి నుండి గాజువాక వరకు మొత్తం రోడ్డు అంతా జనాలే కనిపించాలి. మానవహారం, హ్యూమన్ చైన్ అలా పట్టుకొని మనము, మన భార్య, పిల్లలు అందరము కూడా రోడ్ల మీదకి రావాలి. లాస్ట్ టైం ఒకసారి చేసాం మనం, ఒక 1 year 2 years back మనం చేసాం. అగనంపూడి నుండి బిహెచ్పి వరకు చేసాం. ఈసారి గాజువాక వరకు ఆ పోరాట కమిటీ పిలిపించింది. అలాగే మనకి మద్దతుగా ఈరోజు విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు, మేధావులు వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల దగ్గర నిరాహార దీక్షలు చేస్తున్నారు. మీరు టీవీలు, పత్రికలు చూస్తున్నారో లేదో మీరు. వాళ్ళందరూ ఎందుకు చేయాలండి? మన కోసం, ఈ స్టీల్ ప్లాంట్ కోసం వాళ్ళందరూ కూడా త్యాగాలు చేసి అనేక కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల వద్ద మెళ్ళ వద్ద పూలదండలు వేసుకొని నిరాహార దీక్షల్లో కూర్చుంటున్నారు. కానీ మనం మాత్రం యూనియన్ల పేరు పిలిపిస్తే మాత్రం ఆ ఉద్యమాల్లోకి మనం రావడం లేదు. మేము అబ్జర్వ్ చేసింది, ఇప్పుడు మా ఇద్దరం పనిచేస్తున్నాం, నన్ను తీశారు, నా లిస్టులో పేరు వచ్చింది, ఏంది రాలేదు. ఇప్పుడు ఏమనుకుంటున్నాడు? I'm safe,
నేను రాలేదు, పర్లేదు.
నేను హ్యాపీ, నా పేరు రాలేదు కదా, ఇది పోతాడు, నేను బాగానే ఉన్నా, నా జోలికి రాలేదు మేనేజ్మెంట్ అనేటువంటి దూరంలో ఉన్నాడు. ఇది ప్రమాదం, ఇది ప్రమాదం.
ఆ ఆలోచన ఎవరికి ఉండకుండా.
ఈ ఆలోచన ఉండకూడదు. ఏ ఒక్కరిని తగ్గించినా సరే మేము ఊరుకోము, అందరము కలిసి పోరాటం చేస్తాం. అందరికీ ఉపాధి సమస్య ఇది. ఎందుకంటే ఈరోజు బయట ఎక్కడ పనులు లేని పరిస్థితి అనేది ఉంది. ఈ ఉపాధి కనుక పోతే ఖచ్చితంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అనేది వస్తుంది. ఆత్మహత్యలకు వెళ్ళినా ఆశ్చర్యపోకర్లేదు. అందుకని ఈ ప్రమాదాన్ని మనం సీరియస్గా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. లక్ష కుటుంబాలు ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. ఇది నాశనం అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ రోజుకి 8,000 ఆరు మంది ఇంకా బయట ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ ప్లాంట్ నిర్వీర్యం అయిపోతే ఈ స్థానికులకు ఉపాధి పరిస్థితి ఏంటి? ఇది కదా నువ్వు ఆలోచించాల్సింది. ఏమీ లేదండి, చిన్న విశ్వేశ్వరాయ స్టీల్ ప్లాంట్ కర్ణాటకలో ఉంది. ఇదే స్టీల్ మినిస్టర్ 15,000 కోట్ల రూపాయలు కేటాయించుకున్నాడు ఆ కంపెనీకి. 250 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్. విశ్వేశ్వర స్టీల్, మన స్టీల్ ప్లాంట్ లాంటిది చిన్న ప్లాంట్ అది, 15,000 కోట్లు కేటాయించుకున్నాడు. చంద్రబాబు నాయుడు ఆధారపడే గవర్నమెంట్ ఉంది, ఇది చేత కావట్లేదు, చేత కావట్లేదు. ఒక చిటికేస్తే గవర్నమెంట్ కూలిపోతుంది కేంద్రంలో. అట్లాంటి పరిస్థితిలో ఈరోజు మన రాష్ట్రం ఉంది. దీనికి కారణాలు వేరే ఉన్నాయి. వాడికి మోడీకి ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? యూపీలో రైతుల పోరాటం. అక్కడ సీట్లు తగ్గాయి, ఇక్కడ తగ్గలేదు. అక్కడ సీట్లు తగ్గాయి రైతుల పోరాటం వల్ల. ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, పంజాబ్ ఆ రాష్ట్రాల్లో వాడికి సీట్లు తగ్గాయి ఆ రైతుల పోరాటం వల్ల. అందుకే ఈరోజు ఇక్కడ చంద్రబాబు నాయుడు మునగాడు అయిపోయాడు. ఇక్కడ సీట్లు ఏం తగ్గలేదు బీజేపీకి, ఇంకా పెరిగాయి. గతంలో ఒక సీటు కూడా లేదు ఇక్కడ. ఈరోజు 3 ఎంపీ సీట్లు ఇచ్చారు. ఆయన తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నారు ఈరోజు బీజేపీని. పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అన్న పవన్ కళ్యాణ్ లడ్డు కోసం నిరాహార దీక్ష చేశాడు 15 రోజులు. ఏంటది?
ఉపవాస దీక్ష తప్పు కాదు, చెయ్యొచ్చు. మనోభావాలు ఉపాధి పోతే ఇంక మనోభావం ఏంటండి? నువ్వు ఇక్కడికి వచ్చి ధర్నా చేయి, ఉపవాస దీక్ష చేయి, స్టీల్ ప్లాంట్ టెంట్ దగ్గరికి రా, మా స్టీల్ ప్లాంట్ని కాపాడు నువ్వు, మా కార్మికులందరూ నీకు హర్షిస్తారు. ఇది మనం చెప్తా ఉన్నాం. అందుకని మనలో చాలామంది ఉంటారు, మా హీరో, మా కులం, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు మనకు అవేవి కూడి పెట్టట్లేదు. మనకి ఇప్పుడు మనకి ఏ కూడి పెడుతున్నాయి? మన పోరాటమే కూడి పెడుతుంది, మన పోరాటమే కూడి పెడుతుంది. అందరం ఐక్యంగా కదిలితేనే సమస్య పరిష్కారం అవుతున్నాయి. ఇది మనం చెప్తా ఉన్నాం సిఐటియుగా. అందుకని మనకి పోరాటం తప్ప వేరే మార్గం లేదు. ఈరోజు ప్రజాశక్తి సంపాదకీయంలో రాశారు, చాలా క్లియర్గా రాశారు. చదవండి పత్రిక ఉంటే మీరు అందరూ కూడా చాలా క్లియర్గా రాశారు. కార్మికులకి వేరే ఇప్పుడున్న పరిస్థితుల్లో పోరాటాలు తప్ప వేరే మార్గం లేదు. శ్రీలంకలో జరిగిన పరిణామాలు ఏంటి? మొత్తం ప్రజలందరూ కూడా తిరగబడ్డారు. ఈరోజు ఒక వామపక్ష కమ్యూనిస్ట్ నాయకుడికి అధ్యక్ష స్థానం కట్టబెట్టారు. ఎందుకని ఈ ప్రభుత్వ రంగం ఉండాలి, ప్రజలకి ఉపాధి కలగాలి, ప్రజలకి జీవనోపాధి పెరగాలి, డబ్బులు ఉండాలి. మెయిన్ దేశం అభివృద్ధి కావాలంటే జేబులో డబ్బులు ఉంటే అభివృద్ధి అవుద్ది. ఉపాధి తీసేసి తక్కువ జీతాలు ఇస్తే దేశం ఎట్లా అభివృద్ధి అవుద్ది? నువ్వు నాలుగు డబ్బులు జేబులో ఉంటే మార్కెట్కి వెళ్ళి ఏదైనా సరుకులు కొనుక్కోగలను. నేను మన గాజువాక బట్టల షాప్కి వెళ్ళి ఆయన అడిగాను, ఎలా ఉందయ్యా వ్యాపారం అని. వ్యాపారం ఏంటి లేదు సార్, తగ్గిపోయింది, ఏం అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తాను. ఒక కూరగాయలు అమ్మే అతన్ని అడిగితే ఇంత ముందులాగా మా వ్యాపారాలు లేవు సార్, పడిపోయా అంటున్నాడు. ఏంటి కారణం? నేను లలితా జ్యువెలరీ వాడు వచ్చి ఆ పాదయాత్రలో పాల్గొన్నాడు టౌన్లో మొన్న 2వ తారీఖున. ఏ లలితా జ్యువెలరీ వాడికి ఏంటి అంత ప్రేమ? ఏంటి అంత ప్రేమ? ఆడి గోల్డ్ కొండకుండా ఆడి వ్యాపారం ఉండదు. అంతేగాని మన మీద ప్రేమతో కాదు వాడికి. ఏదైనా కానీ వాడు మనతో పాటు వచ్చాడు. కానీ ఇక్కడ సినిమా హీరోలు వీడు ఎవడో కూడా మన డబ్బులతో కొన్ని వందల వేల కోట్లు గడిస్తున్నారు. కానీ మన సమస్య వస్తే ఒక్కడు కూడా వచ్చే పరిస్థితి అనేది లేదు. సరే, వాళ్ళు ఎవరో రాకపోయినా మనకు తప్పదు, మనం ఖచ్చితంగా ఈ ఉద్యమాలు దీంట్లో మనం పార్టిసిపేట్ చేయాలి. ఆ రకంగా ఈ స్టీల్ ప్లాంట్ ఏ రకంగా అయితే పోరాటాల ద్వారా వచ్చిందో అదే రకంగా దీన్ని మనం కాపాడుకోవాలి, ప్రభుత్వ రంగంలో కాపాడుకోవాలని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు కుమారస్వామి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు పేపర్ చూడండి, నిన్న ఈరోజు పేపర్లో వచ్చింది. మేము తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నాను. 4000 మంది ఆపేసింది ఎవరు? స్టీల్ జాయింట్ సెక్రటరీ కదా. ఇక్కడ కూర్చొని హెచ్ఓడీల దగ్గర తల మీద గన్ పెట్టి నువ్వు డిలీట్ చేయి, డిలీట్ చేయి అని చెప్పేసి అంటే ఒక్కో డిపార్ట్మెంట్ నుంచి 10, 20, 30, 40, 50 అలాగ 3700 చేరిపోయింది ఒక్కో డిపార్ట్మెంట్ నుంచి. వాళ్ళే చెప్తున్నారు ఇన్ఛార్జీలే, సార్ వాడు వచ్చి ఇక్కడ కూర్చున్నాడండి, మా తల మీద గన్ పెట్టి నువ్వు డిలీట్ చేస్తావా లేదని చెప్పేసి కూర్చున్నాడని చెప్పేసి వాళ్ళే హెచ్ఓడీలే చెప్పే పరిస్థితి షేర్ మార్కెట్ లాగా స్క్రీన్ మీద అలా కనబడతా ఉండేది ఆ రోజు 27వ తారీఖున. స్క్రీన్ మీద అలా డిలేట్ అవుతుంటే అలా పెరుగుతుండేది అనమాట. నేను వెళ్ళి చూశాను ఈడీ వర్క్స్ బిల్డింగ్లో. మన రవికుమారే చెప్పాడు, బాబు అప్పుడు 5 గంటలకు ఆయన దగ్గరికి వెళ్ళాను నేను, నువ్వు ఒకసారి ఈడీ వర్క్స్కి వెళ్ళు, నీ స్క్రీన్ కనపడదని చెప్పాడు. వెళ్ళి చూసాను మనం. మరి ఆ పని చేసింది ఎవడు? స్టీల్ మిల్స్కి స్టీల్ సెక్రటరీ చేసింది తెలీదా? ఓకే, మళ్ళీ పనిలో పెట్టారు. ఇప్పుడు టెంపరీ పాస్ ఇచ్చి ఇవ్వాల్సిన అర్థం దానిలో ఉద్దేశం ఏంటి? అది కుమారస్వామికి తెలీదా? మరి ఎలా స్టేట్మెంట్ ఇస్తావు నువ్వు? మళ్ళీ ఎందుకు వెనక్కి తగ్గారు? మనం అందరం కదిలాం కాబట్టి, పెద్ద ఉవ్వెత్తున ఉద్యమాలు లేసాయి కాబట్టి దీనికి పర్మనెంట్ కార్మిక సంఘాలు, అఖిలపక్ష కార్మిక సంఘాలు, రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మన ఉద్యమానికి మద్దతు నిన్న తెలియజేసేసారు. అందుకే ప్రభుత్వం వెనక్కి తగ్గింది. అందుకని ప్రమాదం అయితే పోలేదు, ఖచ్చితంగా ప్రమాదం ఉంది. ఉత్పత్తి పూర్తి స్థాయిలో వచ్చే వరకు ఈ ప్రమాదం అనేది ఉంటుంది. కాబట్టి ఆ మేరకు మన గనులు, మన నిధులు, 3 ఫర్నేసులు రన్ అయ్యి పూర్తి స్థాయిలో ఉత్పత్తి అయ్యే వరకు కూడా మనం పోరాటం చేయాలి. ఆ స్థాయిలో ఉత్పత్తి వెళ్తే అప్పుడు మన జోలికి ఎవడు రాడు. ఈ టెండర్ ప్రక్రియ ఆగిపోవడం అనేది ఉండదు. నిరంతరం మనకి పనులు అనేవి ఉంటాయి. అది కీలకమైన సమస్య. ఆ సమస్య పరిష్కారం అయ్యేలాగా మనందరం కూడా కృషి అనేది చేయాలి. కాబట్టి రేపు 6వ తారీఖున ఆ కార్యక్రమం ఉంటుంది. మీరందరూ మీరు మాట ఇస్తే రేపు ఆలియన్స్ మీటింగ్లో మేము మాట్లాడతాం. మనం టెంట్ వేద్దాం ఇక్కడ, ఓకేనా? వేద్దాం వద్దా?
వేద్దాం సార్.